Paramahansa Yogananda గారి బోధనలు S R F Y S S app మీ అధ్యయనానికి, ధ్యానానికి మరియు మీకు స్ఫూర్తినిచ్చే డిజిటల్ ఆధ్యాత్మిక సహవాసి. నూతనంగా నవీకరించిన srf yss యాప్ను పరిచయం చేస్తున్నాము. ఈ srf yss app అందరి కోసం మొబైల్ ఫోన్లలోనూ ట్యాబ్లెట్లలోనూ అందుబాటులో ఉండే సుందరమైన ఈ సదుపాయం paramahansa yogananda గారి ఉత్తేజకరమైన ఒక సందేశంతో మిమ్మల్ని పలకరిస్తుంది. మీరు ఇప్పటికే ఈ పాఠాల విద్యార్థి అయినా లేక yss బోధనలకు కొత్తవారైనా ఎవరైనా సరే ఈ yss వార్తలు, బ్లాగ్ పోస్టులు చదవవచ్చు, ఇతరులకు పంపనూ వచ్చు. ఈ ఇంటర్ఫేస్ను తెలుగులో చదవాలనుకునేవారు ఫర్ మీ విభాగానికి వెళ్ళి app భాషను తెలుగుగా ఎంచుకోండి. ధ్యానాలు, అధ్యయన సమూహాలు వంటి ప్రత్యక్ష కార్యక్రమాలు హోమ్ స్క్రీన్ మీదే మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఒక్కసారి దాన్ని తాకడం ద్వారా జూమ్లో జాయిన్ అవ్వవచ్చు లేదా యూట్యూబ్లో చూడవచ్చు. ధ్యానించండి విభాగం పూర్తి ఆన్లైన్ ధ్యాన కార్యక్రమాల వివరాలతో పాటు నిర్దేశిత ధ్యానాల జాబితా కూడా ఇస్తుంది. ముందుగా రికార్డ్ చేసి ఉంచిన ఈ ధ్యాన కార్యక్రమాలు ఇప్పుడు భారతీయ భాషలలో అందుబాటులోకి వచ్చాయి. ఈ నిర్దేశిత ధ్యానాలు మీ సమయానుకూలతా పరిధిలో ఇమిడేటట్టు వివిధ సమయ నిడివిలలో ఉన్నాయి. ఉదాహరణకు మీరు శాంతి మీద ధ్యానం చేయాలనుకున్నారనుకోండి, అందుకు మీరు ఇరవై నిమిషాలు కానీ ముప్పై నిమిషాలు కానీ లేక నలభై ఐదు నిమిషాలు కానీ ఎన్నుకోవచ్చు. ఒక నిర్దేశిత ధ్యానం చేసేటప్పుడు మీ మొబైల్ స్క్రీన్ దిశను మారిస్తే మీరు yss పూజా వేదికను దర్శిస్తారు. మీరు ఆఫ్లైన్లో ఎప్పుడైనా సరే ఉపయోగించుకోవడానికి వీలుగా నిర్దేశిత ధ్యానాలను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తరగతులు విభాగం భగవద్గీత గురించిన ప్రవచనాలు, సంగమాలలో జరిగిన సత్సంగాలు మొదలైన వాటి జాబితా అందిస్తుంది. yss విద్యార్థులు తమ పాఠాలన్నీ ఈ పాఠాల యాప్లో చదువుకోవచ్చు, వినొచ్చు. నా కోసం విభాగం మీ app మరియు పాఠాల భాషను ఎంచుకోవడానికి సహాయపడుతుంది. మీ yss లేదా srf డెవటీ పోర్టల్ అకౌంటుతో లాగిన్ అయితే చాలు, మీ పాఠాలు కనిపిస్తాయి. మీ పాఠాల అధ్యయనంలో సహాయపడడానికి అనేక నూతన అంశాలు చేర్చబడ్డాయి. మీరు ఇప్పుడు ఒక పాఠాన్ని మీరే చదువుకోవచ్చు లేక దాన్ని ఫోన్ ఆడియో చదువుతుండగా వినవచ్చు.
భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే ఆయనను మీ చైతన్యంలో అనుభవంలోకి తెచ్చుకోవాలి.
దీనిని సిద్ధింపజేసుకోవడానికి ఉత్తమమైన మార్గం.
మీరు ఇప్పుడు మీకు కావలసిన ఏదైనా అంశాన్ని ప్రతి పాఠంలోనూ విడిగా వెతకవచ్చు, లేక అన్ని పాఠాలలోనూ కలిపి వెతకవచ్చు. ఒక పదాన్ని లేక పద సమూహాన్ని అక్కడ ఎంటర్ చేసి చూడండి. మొత్తం అన్ని పాఠాలలోనూ అది ఎక్కడెక్కడ ఉందో మొత్తం జాబితా మీకు కనిపిస్తుంది. ప్రతి పాఠానికి చెందిన విషయ సూచిక మీకు అనుకూలమైన రీతిలో మారేలా ఉంది. అంటే మీరు ఒక విభాగం నుండి మరొక విభాగానికి వెంటనే సులువుగా మారవచ్చు. అలాగే వాక్యాలను నాలుగు విభిన్న రంగులలో మీరు హైలైట్ చేసుకోవచ్చు. అలాగే మీరు హైలైట్ చేసినవన్నీ ఒకే చోట చూసుకోవచ్చు. ఒక పదాన్ని కానీ పద సమూహాన్ని కానీ పదపట్టికలోనూ నిఘంటువులోనూ చూడవచ్చు. అలాగే మీరు ఎంచుకున్న ఒక విషయానికి సంబంధించిన మీ అధ్యయనానికి ఉపకరించే విధంగా ఫ్లాష్ కార్డులను చేసుకోవచ్చు. అనుబంధ సమాచారం అంతా ఈ యాప్లో మీకు లభ్యమవుతుంది. YSS పాఠాల విద్యార్థులు కానివారు paramahansa yogananda గారు వ్రాసిన ఉపోద్ఘాతం ఆత్మసాక్షాత్కారం ద్వారా అత్యున్నత విజయాలు చదవడం ద్వారా ఈ పాఠాల గురించి మరింత బాగా తెలుసుకోగలుగుతారు. ఈ పాఠాలను కంప్యూటర్లో చదవడాన్ని ఎంచుకునే వారి కోసం మేము డెస్క్టాప్ app సిద్ధం చేశాం. దానిలో పాఠాలు, సహాయక పఠనా సామాగ్రి కలిసి అందుబాటులో ఉంటాయి. ఈ కీలకాంశం పెద్ద అక్షరాలతో చదవడానికి మరింత సౌకర్యవంతంగా ఉండే లిపిని అందజేస్తుంది. ఈ డెస్క్టాప్ app కూడా మొబైల్ app లాగానే హైలైట్స్, బుక్ మార్క్స్, నిర్వచనాలు, ఫ్లాష్ కార్డులు అన్నీ కలిగి ఉంటుంది. మీ పఠనానుభవాన్ని మీ అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలతో కలిపి సమైక్యంగా అనుసంధానం చేసుకోవచ్చు. అంటే కొంత పాఠం కంప్యూటర్లోనూ, ఆ తర్వాత అదే పాఠం తరువాతి భాగం మొబైల్ యాప్లోనూ చదువుకోవచ్చు. మీరు ఈ జీవితపు విశ్వనాటకంలో ఏ స్థానంలో ఉన్నా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని paramahansa yogananda గారి బోధనలతో అనుసంధానితం అవమని మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. నూతన SRF YSS app మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి సహకరించే డిజిటల్ సాధనం.